భూమి మీద మన గుడారమైన ఈ శరీరాలు శిథిలమైపోయిన, కుళ్ళిపోయిన, కంపు కొట్టిన చేతి పని కాక దేవుని చేత కట్టబడింది.
ఈ నివాసము శిథిలమైపోయినను కాక దేవుని చేత కట్టబడిన నీవు
మళ్ళీ దేవుడు చేసి దాన్ని దేవుడు చేశాడు. దేవుడు చేసి దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాసము పరలోకమునందు మనకు ఉన్నది.
నిత్యమైన దేవుని నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
మీకుంది, రెడీగా చేస్తున్నాడు ఆయన. మీరు ఏమి నిరాశపడకండి, మీరేం బాధపడకండి. ఆయన శరీరం తయారు, మరి నీ శరీరాన్ని తయారు చేసుకోవాలంటే ఈ శరీరాన్ని దేవుని కొరకు వాడండి. అదే సీక్రెట్. ఈ శరీరాన్ని దేవుని కొరకు మీరు వాడితే ఆ శరీరం అక్కడ డెవలప్ అవుతుంటుంది, తయారు చేస్తాడు ఆయన. ఆ లోకంలో ఆ అందాలన్నీ, ఆ రుచులన్నీ, ఆ సంతోషాలన్నీ అనుభవించాలంటే అక్కడ అక్కడ కూడా నీకు ఒక శరీరం కావాలి. ఒక యాపిల్ తిని నువ్వు ఎంత సంతోషిస్తావో అంతకంటే నూరు రెట్లు ఎక్కువ అక్కడ పళ్ళు తిని సంతోషిస్తావు నువ్వు.